నేను ఆ ఛానల్ రిమోట్ మార్చంలోనే పత్రి సార్ ఏం చెబుతున్నారంటే, ధ్యానం సర్వరోగ నివారణి, సత్యజ్ఞాన ప్రసాదిని, సకలైశ్వర్యదాయిని, సకల భోగకారిణి అన్నాడు. నువ్వు కళ్ళు మూసుకొని కూర్చుంటే అన్నీ పోతాయి అని చెబుతుండు. ఇక నచ్చింది, ఆయన చెప్పినట్టు చేస్తున్నా. కష్టాలుండేవి, రోగాలుండేవి, బాధలుండేవి. ఈ ధ్యానం చేసిన కాడి నుంచి ఆ కష్టాలు పోయినాయి, ఆ రోగాలు పోయినాయి, ఆ బాధలు పోయినాయి. ఇప్పుడు అంతా ఆనందమే. అసలు ఇప్పుడు ఏడుద్దామన్నా దుఃఖం రాదు. నాకెవరూ చెప్పలా, టీవీలో చూసి చేస్తున్నా. అట్లా కట్ చేయొద్దు నా టీవీ. రెండు వేల రూపాయల సంవత్సరానికి సరిపడి ఒక్కసారే కట్టే. ఒక్కరోజు PMC లేకపోయినా నేను ఉండలేను, నేను ధ్యానం లేకపోతే ఉండలేను. నాకు పత్రిసారిని ప్రతిరోజు చూడాలిగా నేను. పత్రిసారి కోసమే ఈ డబ్బులు కట్టేది, ఈ టీవీ చూసేది నేను. నాకు అంత ఇష్టం సార్ అంటే. అది పిరమిడు పత్రిసారి చూపించిండు.
ఇదేంది ఇది? పిరమిడ్ ఇది? అంటే బద్దలు ఏదో ధ్యానంలో కూర్చుంటే తెచ్చేసిండా? వీటితో ఏం చేయమన్నాడు?
పిరమిడ్ చెయ్యండు.
దీంతో పిరమిడ్ ఇట్లా చేయాలని నువ్వు ఏడు చూసినావు?
టీవీలోనే చూసా.
టీవీలో చూసినావు. ఓకే, చూసి నీకు ఈ పిరమిడ్ కావాలని ఇట్లా చేసుకున్నావు.
టీవీలో చాలా చేసా, ఒక పది ఇరవై దాకా చేసాయి.
చేసుకుని ఏం చేసావు?
అందరికి తలా ఒకటి ఇచ్చేసేసి ఆరోగ్యం ఇచ్చింది, ఆనందం ఇచ్చింది, ఐశ్వర్యం ఇచ్చింది. పత్రి సార్ మూడే మాటలు చెబుతాడు, నీకోసం నువ్వేమీ కోరుకోవద్దు, అందరి కోసం కోరుకో, సబుకో సమ్మతి దే భగవాన్ అను. నేను కూడా అంతే, సబుకో సమ్మతి దే భగవాన్, సర్వే జన సుఖినో భవంతు.
పత్రిసార్ ఎక్కడుండు, పత్రిసార్ ఎక్కడుండు, పత్రిసార్ లేదు కదా, ఎట్లా ధ్యానం చెప్పాలి, మన పిఎస్ఎస్ మూమెంట్ ఎట్లా ముందుకు వెళ్తుంది అని అడిగే చాలామందికి ప్రశ్నలు ఉన్నాయి కదా మీకు. ఈ అమ్మగారు ఇన్ని మాట్లాడిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నాం, వేలాది పిరమిడ్లు ఉన్నాయి, అయినా కూడా ఇంకా కోట్లాది మందికి ధ్యానం వెళ్ళాలి. అన్ని దగ్గరికి అందరూ వెళ్ళలేరు, PMC వెళ్ళగలదు.
దీన్ని పెంచి పోషించుకొని ఇంత పెద్దగా చేసాం. దీన్ని ఇంకా రక్షించుకోవాల్సిన బాధ్యత మనందది. ఎందుకంటే ఈ తల్లులకి బిడ్డ ఒక పెద్ద దిక్కు, ఒక తల్లి, తండ్రి, గురువు అన్నీ PMC అయ్యింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్న కొన్ని బతుకులకి PMC అండగా నిలబడింది, ధైర్యం చెప్పింది, ఓర్పునిచ్చింది, తల్లిలా ఆదరించింది, ఓదార్చింది, ఎన్ని చేసింది. PMC మరింత కొత్త శక్తితో మరింత అద్భుతంగా ముందుకు వెళ్ళాలి. PMC నూతన వైభవాన్ని పుణుకుపుచ్చుకొని ఎంతో శక్తివంతంగా ప్రతి గడప గడపకి చేరాలి, ప్రతి తల్లి హృదయాన్ని తాకాలి. జై హో PMC, జై హో పత్రిజీ.